హాయ్ అండి, welcome to Shubhamastu. ఇదేంటో చూసారా? టిల్లీ అండి. ఇది మేక మాంసంలో ఒక మేకకి ఒకటి వస్తుంది టిల్లీ. ఇది కాస్ట్ ఎక్కువే ఉంటుంది అన్నమాట. ఈ చిన్న పీస్ వచ్చి 200. కాకపోతే రక్తహీనత ఉన్న వాళ్ళకి, బాగా అరిపేదగా ఉన్న వాళ్ళకి, బాగా నీరసంగా ఉన్న వాళ్ళకి కూడా ఇది పెడతారన్నమాట. ఇది చాలా మంచిది, బ్లడ్ వెంటనే పడుతుంది ఇది తింటే. బాలింతరాలకి అందరికీ కూడా ఇది పెడతారు. దీన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాము. ఇదిగో టిల్లీ ఫ్రై చేద్దాము. దానికి కావాల్సింది ఏంటంటే ఆనియన్ పేస్ట్ తీసుకున్నాను నేను, 2 పచ్చిమిర్చి. ఇదిగో కొంచెం ఫ్రైలో చింత చిగురు ఉంది, ఫ్రెష్గా లేత చింత చిగురు. లాస్ట్లో ఇది వేసుకుందాం, గరం మసాలా అవన్నీ వేసుకొని. ఇప్పుడైతే దీన్ని మనం ఫస్ట్ వేడి నీళ్ళల్లో వేయాలి. ఇది ఇప్పుడు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. వేడి హాట్ వాటర్ వేస్తే గట్టిగా అవుతుంది అన్నమాట. చూసారా, వేడి నీళ్ళు అన్నమాట, మరిగినాయి కదా ఆ నీళ్ళు, అందులో ఇది వేసేసుకుంటే గట్టి పడిపోద్ది. అప్పుడు మళ్ళీ మనం అది కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. లేకపోతే మెత్త మెత్తగా ఉండి బాగా రాదు. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచేద్దాం. ఉంచేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేద్దాం. ఈ లోపల తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం పచ్చిమిరపకాయలతో సహా. పప్పు నూనె కదా, బాగా నురగలు వస్తూ ఉంటుంది. ఇది వేగుతూ ఉంటుంది. మనము దాన్ని ముక్కల కింద కట్ చేసుకుందాం. సిమ్లో పెట్టి ఇది వేగుతూ ఉంటుంది. చూసారు, ఇది బాగా గట్టి పడిపోయింది. ఇప్పుడు వాటర్లోంచి తీసి, గట్టిగా అయిపోయింది, వాటర్లోంచి తీసి చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం. అది టిల్లీతో పాటు కొంచెం లివర్ కూడా ఇచ్చాడు. దీన్ని కలిపి మనం ఫ్రై చేసుకుందాం. కత్తిపీటతో అయితే బాగా తెగుతుంది, మనకి చాకులతో కరెక్ట్గా రావట్లేదు. దీన్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలి. చూసారు, ఇగో ముక్కలు అయితే ఇలాగా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నాము. ఇవన్నీ కలిపేసి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అందులో వేసేయడమే. తాలింపు వేసేసుకుందాం. ఉల్లిపాయ బాగా వేగిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. ఆ కూర ఎంతో లేదు కదా, దానికి సరిపడా వేసుకుందాం. ఈ టిల్లీ కూర చాలా బలమైందండి. అది కొంచెం ఫ్రై చేసుకోవాలి, పప్పు నూనెతో చేసుకోవాలి, చాలా బాగుంటుంది. డాక్టర్లు ఫస్ట్ ఏం చెప్తారంటే మేక ఎముకలు సూప్ కానీ టిల్లీ కానీ పెట్టమంటారు పేషెంట్కి, అలాగే బాలింతలకి కూడా. అల్లం వెల్లుల్లితో ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేసుకుందాం. వేసుకొని లో ఫ్లేమ్లోనే వేగాలి, సిమ్లో వేగాలన్నమాట, హైలో పెట్టకూడదు. ఇట్లాగా మూత పెట్టేసి ఉంచుదాము. తర్వాత వేసుకుందాం ఉప్పు కారం అంతా.
ఇదిగో చింత చిగురిని ఏమైనా కాడలు ఉంటే కనుక మనం తీసేసి చేతిలో వేసుకొని ఇది బాగా మెత్తగా నలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇందులో ఇట్లా చేతిలో వేసుకొని ఇలా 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 అనాయాలి. అంటే ఏమైనా కాడలు ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఇట్లాంటి కాడలు ఉంటాయి కదా, ఇవన్నీ వచ్చేస్తాయి. ఇవన్నీ చేతిలో వేసి ఇలా ఇలా నలిపేద్దాం. నలిపేసిన తర్వాత కాడలన్నీ ఏరిన తర్వాత ఇట్లా అవుతుంది. అది కూర కొంచెమే కదా, దానికి ఎంత కావాలో అంతే వేస్తున్నాను. ఇది మనకు సరిపోతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు వేసి కొంచెం మళ్ళీ ఒకసారి కలిపి మూత పెడదాము. కొంచెం మళ్ళీ మగ్గుద్ది, తర్వాత వేద్దాం కారం, సరిపడే కారం తర్వాత వేసుకుందాం. మూత పెట్టేద్దాం. ఇప్పుడు దీనికి ఇప్పుడు సరిపడే కారం వేసుకుందాము. ఫ్రై కదా, మసాలాలు ఇవన్నీ ఉంటాయి, బాగా ఎక్కువ కారం కూడా అవసరం లేదు. ఇంకొక 2 నిమిషాలు ఇలా మగ్గనిచ్చి అప్పుడు కొంచెం వాటర్ అయితే వేద్దాం. ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు మనం మిక్సీ కడిగిన కొంచెం వాటర్ వేద్దాం. దానిపైన పల్చటి పొర ఉంటుంది కదా, స్కిన్ను టిల్లీ పైన, అది కూడా ఉడకాలి బాగా. ఇప్పుడు దీన్ని బాగా ఉడికాక అప్పుడు చింత చిగురు వేసుకుందాం. ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం మసాలా పొడి వేసేసుకుందాం. అలాగే ఇప్పుడు చింత చిగురు మన ఆప్షన్ అండి, నా దగ్గర ఉంది నేను వేసుకున్నాను. కాకపోతే అందరూ వేయాలని ఏమి లేదు. ఫ్రైకి పులుపు ఏం అవసరం లేదు, సీజనల్ కదా, ఇది దొరికింది మనకు ఉంది అని నేను వేస్తున్నాను, బాగుంటుంది అది కూడా అనేసి. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఉట్టినే ఫ్రై చేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింత చిగురు మసాలా అంతా కూడా దీనికి ముక్కలకు పట్టుకునేలాగా ఇంకొక 5 మినిట్స్ ఉంచుదాం అలా సిమ్లో. కూర రెడీ అయిపోయిందండి. ఆ చింత చిగురు ఫ్లేవర్తో ఆ టిల్లీ కూర ఎంత అద్భుతంగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి. లేత కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు చూసారుగా టిల్లీ లివర్ కూర ఫ్రై చింత చిగురుతో, ఈ కాంబినేషన్ అదిరిపోతుందండి. అందరూ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీ, హెల్దీ కూడా, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒక్కసారైనా కూడా రుచి చూస్తూ ఉండాలి మనం, అన్నీ కూడా అన్ని రుచులు టేస్ట్ చేయాలి. ఇదేనండి ఈరోజు రెసిపీ. మీకు అందరికి బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ చేసుకోండి, అందరూ చేసుకొని ఇట్లాగా రుచి చూస్తూ ఉండండి, చాలా చాలా బాగుంటుంది. ఏమండి, రోజుకు ఒక్క ముక్క తింటే చాలు, ఈ కూర అమృతంలాగే ఉంటుంది, మన శరీరానికి చాలా మంచిది, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే అండి, మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి వంటలన్నీ చేసి చూపిస్తూ ఉంటాను. మీరు మాత్రం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.